Living here.
इधर इधर ही रहता, उधर बॉडी है ना, वो उधर।
हाँ, इधर। अदर वाटर ऐसा बाथिंग ऑल हाँ ये हाँ ये हाँ इधर है।
हाँ, अय्यप्पा स्वामी उधर बात करते थे, इधर ही रहते थे, इधर ही बचपन में।
हाँ।
స్వామి ఇక్కడ స్నానం చేసేవారని అయితే చెప్పారు. ఈ బావిలోనే ఇక్కడైతే ఉండేవారు అనమాట. మీరు చూసిండేదంతా అక్కడ పూజ ఇవన్నీ ప్యాలెస్ అన్న ఫ్రీ అనమాట. ఎటువంటి పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఏమంటే మనం ఈ హాల్లో మనము ఒక టెన్ రూపీస్ ఇస్తే ఇక్కడ చాప్ ఇస్తారు. చాప్ పరుచుకొని పండుకోవడమే. చూస్తున్నారా, చాలా క్లీన్ అండ్ క్లీన్గా. అలాగే మనకు mobile charging. Hi friends, welcome to Telugu Trekker channel. Friends, ప్రస్తుతం నేను shabarimala సన్నిధానం చూసుకొని పంబ నది వద్ద అయితే ఉన్నాను. పంబ నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో Pandalam ఊరుంది. చాలామందికి తెలిసే ఉంటుంది Pandalam. Pandalamలోనే అయ్యప్ప స్వామి పెరిగిన ఊరు. అయ్యప్ప స్వామి సంబంధించిన చాలా ప్లేసు ఈ Pandalamలో కూడా ఉన్నాయి. చాలామంది Ayyappa Swamy house అనగానే ఇక్కడ పిక్ చూస్తున్నారు కదా, ఈ పిక్లో ఉండే ప్యాలెస్లోనే అనుకుంటారు. అది కాదు, అది ఓన్లీ పందల రాజ వంశస్థులు పూజా కార్యక్రమానికి ఉపయోగించే ప్యాలెస్ మాత్రమే. అయ్యప్ప స్వామి నివసించిన నిజమైన హౌసు ఇక్కడి నుంచి కొద్దిగా దూరంలో ఉంది. ఈ హౌసు చాలామందికి అయితే తెలియదు. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఆ హౌస్ని అయితే చూపించబోతున్నాను. అలాగే ఈ వీడియోలో అయ్యప్ప స్వామి స్నానం చేసే బావిని కూడా మీకైతే చూపిస్తాను. అలాగే సంక్రాంతి రోజున పందల రాజ వంశస్థులు ప్రత్యేకంగా ఆభరణాలతో అయ్యప్ప స్వామిని అలంకరిస్తారు కదా shabarimalaలో. ఈ ఆభరణాలని మనము సంవత్సరానికి ఒక త్రీ ఫోర్ డేస్ మాత్రమే Pandalamలో డైరెక్ట్గా దగ్గరకు వెళ్ళైతే చూడొచ్చు. అది ఏ టైం అన్నది, ఒకవేళ మీరు Pandalamలో స్టే చేయాలన్నా ఇక్కడ ఫ్రీ రూమ్స్ ఎక్కడుంటాయి అన్నది ఫుల్ క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు పంబ నుంచి Pandalamకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా ఎలా రీచ్ అవ్వాలన్నది మీకైతే చెప్తాను. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పంబ బస్ స్టాప్ నుంచి చెంగనూరుకి అయితే వెళ్తున్నాను. Shabarimalaకు దగ్గరలో ఉండే రైల్వే స్టేషన్స్ రెండు ఉన్నాయి. ఒకటి కొట్టాయం రైల్వే స్టేషన్, ఇంకొకటి చెంగనూరు రైల్వే స్టేషన్స్. ఎక్కువగా అయ్యప్ప స్వామి భక్తులు ఈ స్టేషన్ల నుంచి Shabarimalaకి అయితే వెళ్తుంటారు, వస్తూ ఉంటారు. చాలామంది అయ్యప్ప స్వామి భక్తులు ఎలా ప్లాన్ చేసుకుంటారంటే వెళ్ళేటప్పుడు కొట్టాయంకి రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకుంటారు. కొట్టాయం నుంచి ఎరిమేలికి అయితే వెళ్తారు. ఎరిమేలి ఓవర్ స్వామి మసీదు చూసుకొని అక్కడి నుంచి పంబకి వెళ్ళి రిటర్న్లో పంబ నుంచి డైరెక్ట్గా చెంగనూరుకు వెళ్ళి చెంగనూరు నుంచి ట్రైన్ ద్వారా వారి ఇంటికి వెళ్ళే విధంగా ప్లాన్ చేసుకుంటారు. ఇలాగే ప్లాన్ చేసుకోండి. చాలామందికి తెలియని ఇంకొక విషయం ఏమిటంటే చెంగనూరుకి జస్ట్ ఒక థర్టీన్ ఫోర్టీన్ కిలోమీటర్ డిస్టెన్సే ఉంటుందన్నమాట మనకు Pandalam. చాలామందికి తెలియదు ఈ విషయం. జస్ట్ మనం చెంగనూరు రైల్వే స్టేషన్ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనమైతే Pandalamకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను పంబ బస్ స్టాప్ నుంచి చెంగనూరుకి బస్సులో అయితే వెళ్తున్నాను. One ninety rupees ticket charge. దాదాపు మూడు గంటల జర్నీ అయితే ఉంటుంది బస్సులో. బస్సులో వెళ్ళేటప్పుడు చుట్టూ కొండలు, చాలా పెద్ద ఫారెస్ట్ కదా, చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే కనిపించాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెంగనూరు టౌన్కి అయితే రీచ్ అయ్యాను. మనకు చెంగనూరులో టూ బస్ స్టాప్స్ అయితే ఉంటాయి. ఒకటి కేరళ ఆర్టీసీ బస్ స్టాపు, ఇంకొకటి మనకు చెంగనూరు రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే రైల్వే స్టేషన్ బస్ స్టాప్ అనమాట. మనము రైల్వే స్టేషన్ బస్ స్టాప్లో ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసామంటే మనకు Pandalamకి వెళ్ళే బస్సెస్ ఉంటాయి. ఇంకా త్వరగా వెళ్ళాలంటే మనము కేరళ ఆర్టీసీ బస్ స్టాప్కి వెళ్ళామంటే ఫైవ్ మినిట్స్కి టెన్ మినిట్స్కి ఒక బస్సు కంటిన్యూగా ఉంటూనే ఉంటుందన్నమాట. మనకు Pandalam ఉండేది మనకు మెయిన్ రోడ్డులోనే, హైవేలోనే ఉంటుంది. ఏం ప్రాబ్లం లేదు, ఈజీగా మనకైతే వెహికల్స్ అయితే బస్సుల్లో వెళ్ళొచ్చు.
Pandalam బస్ స్టాప్లో అయితే దిగాను. ఇక్కడ ఇంకా Pandalam టౌను కొద్దిగా ముందుకు అయితే ఉంది. మనం చెంగనూరు నుంచి వస్తే ఫస్ట్ స్టాపింగ్లోనే దిగాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇలా వెళ్ళి కొద్దిగా లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలంట, కొద్ది దూరం అయితే వెళ్దాము. మీకు ఇక్కడ చాలా వరకు కట్టడాలు కేరళలో ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, బిల్డింగ్స్. నేను విలేజ్లు కూడా ప్రతి ఇంటికి చూసుకుంటూనే వస్తున్నాను, సేమ్ అలాగే ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ Pandalamలో ప్రధానంగా చూడవలసిన ఆలయాలు ఒక నాలుగు ఉంటాయన్నమాట. అలాగే ఇక్కడ ఎంట్రన్స్ చూస్తున్నారా, Pandalam ప్యాలెస్. ఇక్కడి నుంచి జస్ట్ మనకు ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ కేరళలో Pandalamలో చెంగనూరులో ఎటు చూసినా మనకు బనానా చిప్స్, అలాగే ఇక్కడ ఉండే స్వీట్స్, హల్వా అన్నమాట చాలా ఫేమస్ ఇక్కడ. ఒకసారి అవి చూపిస్తాను చూడండి. ఖచ్చితంగా మీరు కేరళకు వస్తే వీటిని అయితే తీసుకువెళ్ళండి. చాలా డిఫరెంట్గా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ముఖ్యంగా బనానా చిప్స్ అయితే చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. నో సాల్టు, అలాగే నో స్పైసీ అనమాట. చాలా బాగుంది. మొత్తం కొబ్బరి నూనెతో అనమాట ఇవి డీప్ ఫ్రై చేస్తున్నది. అలాగే ఇక్కడికి వచ్చే చాలామంది అయ్యప్ప స్వామి భక్తులు కూడా కొబ్బరి నూనె కూడా ఎక్కువ అయితే ఇక్కడ నుంచి అయితే తీసుకు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ప్యూర్ కొబ్బరి నూనె ఉంటుందని, అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువ అని. ఖచ్చితంగా మీరు shabarimalaకు వస్తే ఆటోమేటిక్గా ఈ మూడు తీసుకొని వెళ్తారనమాట.
స్వీట్ షాప్స్ ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి కేరళ స్పెషల్ అంట. హల్వా, హల్వా है చెక్కి है ఏ హల్వా है స్వీట్ చెక్కి है ఫ్రూట్ ऐसा है. अच्छा, dry fruit, dry fruit
Dry fruits, chocolate, pista,
वैसा वैसा. అచ్చా అచ్చా.
rice, అరవణ ప్రసాదం అంటే అరవణ ప్రసాదం ఫ్లేవర్.
ఇవి కేరళ స్పెషల్ స్వీట్ అన్నమాట. ఆహా.
ఫ్రెండ్స్, ప్యాలెస్కి వెళ్ళే దారిలోనే ఇక్కడ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా, మొత్తం వుడెన్గా ప్యాలెస్లా కనిపిస్తుంది కదా. ఇది ఆయుర్వేదిక్ హాస్పిటల్, మసాజ్ హాస్పిటల్. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇక్కడ మనకు కేరళలో ఆయుర్వేదం కూడా చాలా ఫేమస్ అన్నమాట. మనకు ప్యాలెస్ రోడ్లోనే ఉంటుంది. ఇప్పుడు ప్యాలెస్ దగ్గరికి అయితే వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, గ్లాసుల్లో రెడ్ కలర్లో, పింక్ కలర్లో మనకు వాటర్ కనిపిస్తుంది కదా. ఈ వాటరు హాట్ వాటరు. మనం shabarimala కేరళకు వచ్చామంటే ఎక్కువగా ఈ వాటర్ అయితే ఇస్తూ ఉంటారు, ఫ్రీ అన్నమాట. చుక్కు వెల్లం అంటారు. ఈ వాటర్ తాగడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయని చెప్తారు. మనకు డైజెషన్ ప్రాబ్లం ఉన్నా అలాగే చాలా మంచిదని చెప్తారు ఈ వాటర్ తాగడం వల్ల. ఖచ్చితంగా ఈ వాటరు shabarimalaకు వస్తే తాగండి. చాలా చోట్ల ఫ్రీగానే ఇస్తూ ఉంటారు. మనకు కావాలంటే బాటిల్లో కూడా పట్టిస్తారు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ప్యాలెస్, మొత్తం వుడెన్ స్తంభాలతో. ఈ ప్యాలెస్ చాలా ఓల్డ్ అనమాట. Ayyappa Swamy house అని చెప్తూ ఉంటారు. నిజానికి అయ్యప్ప స్వామి ఈ హౌస్లో ఉండేవారైతే కాదని చెప్తారు. నేను లోపల అడిగాను అనమాట. ఓన్లీ పందల రాజ వంశస్థులు ఈ ప్యాలెస్ని పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మాత్రమే ఈ ప్యాలెస్ని అయితే ఉపయోగించుకునేవారు. అయ్యప్ప స్వామి ఉండే హౌసు ఇక్కడి నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే నది అయితే వస్తుంది. నది అవతల సైడ్ ఒక పురాతనమైన ప్యాలెస్ అయితే ఉంది. అక్కడ అయ్యప్ప స్వామి అయితే ఉండేవారు అని అయితే చెప్పారు. మనం ఈ ప్యాలెస్ లోపలికి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా అయితే చూసి రావచ్చు. మనకి ఇప్పటికీ ఈ ప్యాలెస్లో ఒకరైతే కూర్చుంటారు అనమాట, పందల రాజ వంశస్థులు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపించాను కదా, ఈ ప్యాలెస్కి దగ్గరలోనే ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుంది, టూ ఫ్లోర్ ఉంటుంది. మనకి ఇక్కడ ఫ్రీగా ఉండడానికి రూమ్ అయితే ఉంటుంది. రూమ్ కాదు, పెద్ద హాల్ అనమాట. ఇక్కడ చూస్తున్నారా, అయ్యప్ప స్వాములకి ఉచితం అన్నారు. ఎవరైనా ఉండొచ్చు అనమాట. అయ్యప్ప స్వాములే కాదు, సివిల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఎక్కడైతే ఉండొచ్చు. మీకు లోపలికి వెళ్ళి ఈ హాల్ ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను. ఇక్కడ మనం మధ్యాహ్నము అలాగే నైట్కి ఇక్కడ అన్నదానం అయితే ఉంటుంది.
Pandalam లో అక్కడ మీకు ట్యాంక్ కనిపిస్తుంది, అక్కడి నుంచి ఇక్కడ దాకా ప్యాలెస్ అనమాట, బ్యాక్ సైడ్. అలాగే ఇవన్నీ షాప్స్, మనకి సీజన్ కాబట్టి షాప్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. మీరు అయ్యప్ప స్వామి ప్యాలెస్ చూడ్డానికి వచ్చి ఇక్కడ ఒక రోజు స్టే చేయాలంటే చేయొచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారా, నా బ్యాక్ సైడ్ ఉంది కదా పెద్ద హాలు, ఫ్రీ అనమాట. మనం ఇక్కడ జస్ట్ మన పేరు రిజిస్ట్రేషన్లో వాళ్ళు రాసుకుంటారు అంతే, ఫ్రీ. చాలా అంటే చాలా క్లీన్గా నీట్గా అయితే ఉంది. మీకు ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. జస్ట్ మనము ఇక్కడ మనకు చేప కావాలంటే ఒక టెన్ రూపీస్ ఇస్తే మనకి చేప అయితే ఇస్తారు. చూస్తున్నారా, చాలా అంటే చాలా నీట్గా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఇక్కడే దగ్గరలోనే మనకు కావాలంటే అయ్యప్ప స్వామి ప్రసాదం చాలా ఫేమస్ కదా. మనకు shabarimala ప్రసాదం చాలా ఫేమస్. సేమ్ అటువంటి టిన్సే ఇక్కడైతే కనిపిస్తున్నాయి చూడండి, సేమ్ అలాగే ఉంటుందని అయితే చెప్తున్నారు. కావాలంటే ఇక్కడ కూడా మనము అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మెయిన్ ఒక టెంపుల్ అయితే ఉంటుంది అయ్యప్ప స్వామిది. అలాగే ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చేసి మనకు ఈ ఫైవ్ డేస్ మనకు జనవరి సిక్స్ నుంచి మనకు సంక్రాంతి వరకు ఇక్కడ కేరళ సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరుగుతూనే ఉంటాయి.
హరే అయ్యప్ప పాహి మాం శబ.
ఫ్రెండ్స్, ఇక్కడే మనము ముఖ్యమైన అయ్యప్ప స్వామి ఆలయాన్ని అయితే చూడొచ్చు. మనకు అయ్యప్ప స్వామి కోరిక మేర Pandalam రాజు shabarimala లో ఆలయాన్ని నిర్మిస్తాడు కదా, అక్కడ ఆలయాన్ని నిర్మించి తిరిగి పందల రాజ్యానికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అయ్యప్ప స్వామి ఆలయాన్ని నిర్మించాలని ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ తూర్పు ముఖంగా మనకైతే అయ్యప్ప స్వామి అయితే దర్శనం అయితే ఇస్తాడు.
ఫ్రెండ్స్, ఈ ఆలయానికి పక్కనే ఒక టెంపుల్ లాంటిది, ప్యాలెస్ లాంటిది అయితే ఉంటుంది. ఇక్కడే ఉంటాయన్నమాట ఆభరణాలు. తిరువాభరణం మనకు మకర జ్యోతి రోజున shabarimala లో అయ్యప్ప స్వామికి ప్రత్యేకంగా పందల రాజ వంశస్థులు అలంకరిస్తారు కదా, ఈ ఆభరణాలు ఇక్కడే ఈ ఆలయంలోనే అయితే ఉంటాయి. కానీ ఇక్కడ మనం ఈ ఆభరణాలు చూడాలంటే జనవరి సిక్స్ నుంచి ఒక ఫోర్ ఫైవ్ డేస్ మాత్రమే ఇక్కడికి వచ్చే భక్తులకి, ప్రజలకి సందర్శనకైతే ఉంచుతారు. ఆ టైంలో ఈ ఆభరణాలని మనం చాలా దగ్గరలో అయితే చూడొచ్చు. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. మన మొబైల్ ఫోటో వీడియో చేయడానికి అస్సలైతే వీలుండదు. ఈ ఆభరణాలని ఇక్కడి నుంచి తొంభై కిలోమీటర్లు shabarimala కి ఇక్కడ ఊరేగింపుగా పాదయాత్రగా అయితే తీసుకువెళ్తారు. ఆ టైంలో ఒక గరుడు పక్షి కాపలాగా కూడా వెళ్తుందని అయితే చెప్తారు. అలాగే ఇక్కడ మనము ఇక్కడ అయ్యప్ప స్వాములు ఇక్కడ స్నానం చేయడానికి ఇక్కడ ఒక నది స్నానం చేయడానికి చాలా అనుకూలంగా అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి ప్లేస్ మాత్రం. స్నానం అయితే ఇక్కడ చేయడానికి కూడా మనకు టెంపుల్స్కి చాలా దగ్గరలోనే ఉంటుందన్నమాట ఈ నది కూడా. ఫ్రెండ్స్, మీకు ఫస్ట్లో ఒక ప్యాలెస్ చూపించాను కదా, పందల రాజ వంశస్థులు పూజా కార్యక్రమాలు జరుపుకునే ప్యాలెస్ అని. అక్కడి నుంచి స్ట్రైట్గా వచ్చారంటే ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఈ నది అచెన్ కోవిల్ నది. మనకు అటు సైడు ప్యాలెస్ ఉన్నాయి, ఇటు సైడు ప్యాలెస్ ఉన్నాయి. ఈ ప్రాంతం అంతా అప్పట్లో అయ్యప్ప స్వామి నడియాడిన ప్లేస్గా చూపుతారు. మనకు ముఖ్యంగా అయ్యప్ప స్వామి నివాసం ఉండే ఇల్లు చేరుకోవాలంటే ఈ బ్రిడ్జి దాటి అవతల సైడ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు చెంగనూరు నుంచి ఈ Pandalam కు వచ్చే హైవే అయితే కనిపిస్తుంది అనమాట. హైవేకి చాలా దగ్గరలోనే ఈ ప్లేసెస్ అయితే ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి నది కూడా మనకు. ఫ్రెండ్స్, హ్యాంగింగ్ బ్రిడ్జి దాటిన తర్వాత ఇక్కడ హ్యాంగింగ్ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, రైట్ సైడ్లోనే పురాతనమైన రెండు శ్రీకృష్ణుడి శివుని ఆలయాలు మనమైతే చూడొచ్చు. చాలా ఓల్డెస్ట్ ఆలయాలు. మనకు కేరళ సాంప్రదాయబద్ధంగా మనకి ఈ టెంపుల్స్ అయితే ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. లోపలికి వెళ్ళి బయటగా మీకైతే ఒకసారి అయితే చూపిస్తాను. మనకి టెంపుల్స్ లోపలికి ఇక్కడ ఎక్కడే కానీ camera not allow, phone camera video not allow అనమాట. ఈ ఆలయాలని మనకు Pandalam రాజు రాజశేఖర అయ్యప్ప స్వామి ఆలయాన్ని నిర్మించారు కదా, అయ్యప్ప స్వామిని పెంచిన రాజు, ఆ రాజు నిర్మించిన ఆలయాలు. తప్పకుండా మీరు Pandalam కి వస్తే ఈ ఆలయం లోపలికి వెళ్ళైతే చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనకి ఇక్కడ ముఖ్యంగా రెండు ఆలయాలు ఉంటాయన్నమాట. ఒకటి శివాలయం, ఇంకొకటి శ్రీకృష్ణుడి ఆలయం. అలాగే ఈ ఆలయాలు చూసి తర్వాత అయ్యప్ప స్వామి ఉండే నిజమైన ప్యాలెస్ దగ్గరికి అయితే వెళ్దాము.
ఫ్రెండ్స్, టెంపుల్స్ చూసి కొద్దిగా ముందుకు రాగానే ఇక్కడ బంగ్లా చూస్తున్నారా? అలాగే చుట్టూ పెంకుటిల్లు. ఇప్పటికీ పందల రాజవంశస్థులు ఈ Pandalam లో అయితే ఉండారు. వారి ఆధీనంలోనే ఈ ప్యాలెస్లు, బంగ్లాలు ఇప్పటికీ ఉన్నాయి. మనము మకర జ్యోతి టైంలో మనకు అయ్యప్ప స్వామికి అలంకరిస్తారు కదా ఆభరణాలు, ఈ ఆభరణాలు కూడా పందల రాజవంశస్థుల ఆధీనంలోనే ఉంటాయి. అలాగే ఇప్పుడు ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఈ స్టెప్స్ పైనుంచి మనమైతే ప్యాలెస్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఈ ప్యాలెస్లోనే అయ్యప్ప స్వామి పన్నెండు సంవత్సరాలు ఉండడం అయితే జరిగింది. ఇదే అనమాట నిజమైన Ayyappa swamy house అని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ ప్యాలెస్ లోపలికి వెళ్ళడం ఇక్కడ క్లోజ్ చేశారనమాట. లోపల మాత్రం చాలా బ్యూటిఫుల్గా సీక్రెట్ టన్నల్స్ కూడా ఉన్నాయి ఈ ప్యాలెస్లో. ప్రస్తుతానికి లోపలికి అనుమతించరు. మీకు బయటగా ఎలా ఉంటుందో అయితే చూపిస్తాను. అలాగే ఈ ప్యాలెస్ నుంచి డైరెక్ట్గా బావిలోకి దిగిపోవడానికి స్టెప్స్ కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మనకు బయట నుంచి చూడడానికి. తెలుగు వచ్చేస్తాను, తెలుగు తెలుగు ये अय्यप्पा स्वामी का पैलेस है।
Ah, palace. I was here, uh, born and uh, here or living here.
इधर इधर ही रहता, उधर बॉडी है ना, वो उधर।
Ah, इधर. Other water is a bathing also.
हाँ, Ayyappa स्वामी उधर बात करते थे, इधर ही रहते थे, इधर ही बचपन में।
Ah, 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 इधर है. हाँ.
अच्छा, अभी अंदर जाने की नहीं है?
नहीं नहीं, no entry, no entry.
नहीं, Not no entry. మొత్తం పెంకుటిల్లు చూడండి, లోపల వెళ్ళడానికి అస్సలు వీలు లేదు. ఇక్కడ ఒక కొన్ని బొమ్మలు అయితే ఉన్నాయి, కానీ మనకు కొద్ది వరకు ఫర్నిచర్ ఉన్నాయి ఇక్కడ, ఓల్డ్ ఫర్నిచరు. ఇదే అనమాట అయ్యప్ప స్వామి నిజమైన ఇల్లు.
சரி சரி சரி.
అబ్బబ్బా, చూడు స్వామి ఎదురుగా ఇట్లా కట్టినారు. ఫ్రెండ్స్, అయ్యప్ప స్వామి స్నానం చేసిన బావి అని చెప్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా బావి. అలాగే ఈ ప్యాలెస్ లోపల నుంచి స్టెప్స్ డైరెక్ట్గా బావిలోకి అయితే ఉన్నాయి. మనకు అక్కడి నుంచి చూస్తే ఈ బావి ప్యాలెస్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అలాగే మనకు ఈ ప్యాలెస్ ఇప్పుడు ఇలా కనిపిస్తూ ఉండవచ్చు, కానీ అయ్యప్ప స్వామి చరిత్ర పూర్వం వెయ్యి సంవత్సరాలు, కానీ మనకి ఈ ప్యాలెస్ మధ్యలో మోడిఫికేషన్ అలా అయితే జరిగి ఉండవచ్చు. ఈ ప్లేస్లోనే అయ్యప్ప స్వామి ఉండేవారని ఇక్కడైతే చెప్తారు. అలాగే అయ్యప్ప స్వామి చరిత్ర గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదా. పన్నెండు సంవత్సరాల వయసు వరకు Pandalam రాజు రాని వద్దే అయ్యప్ప స్వామి పెరుగుతారు. తర్వాత వారి అమ్మ కోరిక మేర అడవికి వెళ్ళి పులిపాల కోసం పులులతో ఇదే ప్లేస్కు రావడం జరుగుతుంది. అప్పుడు వారి తల్లిదండ్రులు అయ్యప్ప స్వామి దైవశక్తి తెలుసుకొని అయ్యప్ప స్వామి కోరిక మేర అయ్యప్ప స్వామి బాణం ఎక్కడైతే పడుతుందో అక్కడ టెంపుల్ కట్టించమని పందలరాజును అడగడం జరుగుతుంది. అప్పుడు పందలరాజు బాణం పడిన చోట టెంపుల్ అయితే కట్టిస్తాడు shabarimala లో. అప్పుడు అయ్యప్ప స్వామి అక్కడికైతే వెళ్ళడం జరుగుతుంది. అప్పటి వరకు అయ్యప్ప స్వామి ఉన్న ప్లేస్ అన్నమాట.
అయితే ఉంటుంది. ప్రస్తుతం వచ్చేసి ప్యాలెస్ క్లోజ్ ఉంది, కానీ మనకి ఇక్కడ ఒక పురాతనమైన బావి, అలాగే ఇక్కడ బావి లోపల ఇంటి లోపలికి స్టెప్స్ కూడా మనమైతే చూడొచ్చు.
బావిలో స్నానం చేసిన స్వామి.
ఇక్కడేనంట అయ్యప్ప స్వామి ఇక్కడ స్నానం చేసేవారని అయితే చెప్పారు. ఈ బావిలోనే ఇక్కడైతే ఉండేవారు అనమాట. మీరు చూసిండేదంతా అక్కడ పూజ, ఇవన్నీ ప్యాలెస్ అనమాట. Pandalam రాజు యొక్క ప్యాలెసెస్ ఇవన్నీ. మీరు అక్కడ టెంపుల్ చూశారు కదా, అక్కడ మెయిన్గా అయ్యప్ప స్వామి ఉండేది ఇక్కడే అని చెప్పారు. ఇక్కడ చూస్తున్నారా పురాతనమైన బావి, అలాగే లోపలికి స్టెప్స్. ఇటు సైడ్ వచ్చేసి మొత్తం ఇంకా అరటి చెట్లు అయితే ఉన్నాయి. పురాతనమైన ఇండ్లు మొత్తం ఎటు చూసినా పెంకుటిల్లే కనిపిస్తాయి ఇక్కడ మనకి.